Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గత 7 సంవత్సరాలుగా అపోలో హాస్పిటల్ హైదరాబాద్ నందు అపార అనుభవం కలిగిన కీళ్ల మార్పిడిలో, తుంటి మార్పిడిలో గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, MBBS FICR UK. Gynaecology విభాగం నందు doctor SV Geethika Reddy, MBBS MS OBG, స్త్రీల వైద్య నిపుణురాలు. నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును. మా ఫోన్ నంబర్లు 9494939280, 9494747592.
పాత్రికేయ మిత్రులకు నమస్కారాలు. మరి ఈరోజు పొదిలిలోని మా నాయకులు, జనసేన నాయకులు శ్రావణ్ గారు ఆఫీస్కి చేయడం జరిగింది. మరి ఇందు రాగాల ముఖ్య కారణం ఏంటంటే, దశాబ్ద కాలంగా పార్టీ శ్రేణులు, పార్టీ అంతా ఇది ఉంది. మాకు పూర్తి స్థాయిలో కమిటీలు ఇంకా కొన్ని పెండింగ్ ఉండిపోయినాయి. ఇద్దరు ముగ్గురు మండలాధ్యక్షులు కూడా దాంట్లో ఒకరు అనారోగ్యం పాలు కావటం, ఇద్దరు ఒకరు చనిపోవటం జరిగింది. మరి అట్లాగే మండల కమిటీలు కూడా కొన్ని అసంపూర్ణంగా ఉన్నాయి. వీటన్నిటిని కూడా ఈ 5-6 ఏళ్లలో మన కమిటీల్లో కూడా కొంతమంది ఈ యొక్క రాజకీయ వాతావరణంలో కొన్ని సమీకరణాలు మారిన దృష్ట్యా మళ్ళీ కొత్తగా కమిటీలను మార్కాపురం నియోజకవర్గంలో ప్రారంభించబోతాము. ఈ సందర్భంగా పొదిలి, కొనకనమిట్ల కూడా మండలాధ్యక్షుల్ని, పార్టీ కమిటీని, పట్టణాధ్యక్షులు అందరూ కూడా కొత్తగా వేయబోతున్నాం. ఆ కార్యాచరణ రూపుదిద్దడానికి ఈరోజు ఇక్కడ చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా మిత్రులందరినీ, నాయకులందరినీ కూడా కోరుతా ఉన్నాను, అందరూ కూడా సంసిద్ధంగా ఉండాలా. పార్టీ బలోపేతానికి గ్రామస్థాయి నుంచి జనసగా పాత కమిటీలు ఎవరెవరు ఉన్నారో చూసుకొని ఇప్పుడు కొత్తగా కమిటీలు నియమించవలసిందిగా కోరుతా ఉన్నాను. మరి ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ ఆశయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ పుణికిపుచ్చుకొని వారి సిద్ధాంతానికి అనుగుణంగా మీరు అందరూ నడుచుకోవాలని కార్యకర్తలందరూ మనసావాచా కోరుకుంటా ఉన్నాను. Thank you.